తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని నిర్మాణంపై కొంతమంది పనిగట్టుకుని చేసే దుష్ప్రచారాలు నమ్మవద్దని మంత్రి నారాయణ అన్నారు. అమరావతి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మూడేళ్లలో ఖచ్చితంగా 100కి 100% రాజధాని పనులు పూర్తి చేసి తీరుతామన్నారు. అమరావతిలో జరుగుతున్న ప్రభుత్వ భవనాల నిర్మాణ పనులను శుక్రవారం మంత్రి నారాయణ సిఆర్డీఏ ఇంజనీర్లతో కలిసి నేలపాడులోని నాన్ గెజిటెడ్ అధికారులు బిల్డింగ్లు, గెజిటెడ్ అధికారులు బిల్డింగ్లు, గ్రూప్ డి ఉద్యోగుల క్వార్టర్లను పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
ఎల్ఎన్టీ వాళ్ళు కట్టేదాన్ని విజిట్ చేశాను. ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళైతే 21 టవర్స్లో 9 టవర్స్ పూర్తి అయిపోయినాయి. మిగతా టవర్స్ పార్షియల్గా పెండింగ్ ఉన్నాయి. మొత్తం 273 స్లాబ్స్ వేయాల్సి ఉంటే అందులో 68 మాత్రమే గ్యాప్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్ పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు ఇవి. వీళ్ళందరూ షీర్వాల్ టెక్నాలజీ మైవాన్ దాంతో చేసేది. అదేవిధంగా అంటే మొత్తం 1995 ప్లాట్స్ ఎన్జిఓస్ ప్లాట్స్. అదేవిధంగా ఈ షాపుంజీ వాళ్ళు 168 స్లాబ్లు వేయాల్సి ఉంటే బ్యాలెన్స్ కేవలం 30 మాత్రమే ఉన్నాయి. ఈ 30 కూడా డిసెంబర్ ఎండింగ్ లోపలే కంప్లీట్ అయ్యేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేశారు. మెటీరియల్ అంతా తెచ్చుకున్నారు. 14 టవర్లు. ఈ 14 టవర్లో 11 టవర్లు అయితే పూర్తి అయిపోయినాయి. ఇంకా కేవలం ఒక 5 టవర్లు మాత్రం ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఎదురుగా చూస్తే అక్కడ కొన్ని టవర్లు ఒక ఫ్లోర్ పెండింగ్, ఒకటి వచ్చి 2 ఫ్లోర్లు, అట్లా 68 స్లాబ్స్ వేయాల్సింది ఉంది. అవి కంప్లీట్ చేస్తే ఈరోజు యాక్చువల్గా షాపుంజీ వాళ్ళు 1140 మందికి గెస్టెడ్ ఆఫీసర్స్కి, గెస్టెడ్ టైప్ 1 టైప్ 2 అందరికీ వస్తుంది. ప్యారలల్గా యాక్చువల్గా ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశారు. పుట్టి పెట్టడం కావచ్చు, పుట్టి అయిపోతే ఫ్లోరింగ్, ఫ్లోరింగ్ కూడా అయిపోతే ఇంటర్నల్ ఏదైతే చార్జ్ చేస్తారో దీంతో క్లబ్ హౌసెస్ కూడా యాక్చువల్గా టేకప్ చేశారు, పోడియంస్ టేకప్ చేశారు. ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్కి 100%, మార్చ్ ఎండింగ్కి 100% అయ్యేటట్టుగా, డిసెంబర్కి స్లాబ్స్ అయిపోతూ మార్చ్ ఎండింగ్ లోపల 100% ఫినిషింగ్ అయ్యేటట్టుగా. అదేవిధంగా ఇక్కడ roads, drains, sewerage, roads, drains, sewerage కూడా మెయిన్ సివరేజ్ ఇంపార్టెంట్. అంటే ఇంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా బయటికి ట్రీట్ చేసి పంపించాలి, సివరేజ్ ప్లాంట్ పెట్టాలి. అదేవిధంగా రోడ్లు ఉండాలి.
అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి యాక్చువల్గా కొన్ని వసతులు కావాలి. అందుకనే క్లబ్ హౌస్ పెట్టి క్లబ్ హౌస్లో వాళ్ళకి యాక్చువల్గా క్లబ్ హౌస్లోనే వాళ్ళకి స్టేషనరీ కావచ్చు లేదా ప్రొవిజన్స్ కావచ్చు, ఆ స్టోర్స్ కూడా పక్కన పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద కూడా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ 4000 అపార్ట్మెంట్స్, 4000 మంది ఇక్కడికి వచ్చిన తర్వాత 4000 అంటే ఆల్మోస్ట్ ఒక టౌన్షిప్, దాదాపు 4000 అంటే 10 ఇళ్ళు అంటే 16,000 ఓట్లు, 16,000 ఓట్లు అంటే ఒక నగర పంచాయతీ. ఇంత వచ్చినప్పుడు వాళ్ళకి హాస్పిటల్ వసతులు, పిల్లలు చదువుకుండాను. అందుకనే ఎస్ఆర్ఎం విట్ ఇద్దరిని యాక్చువల్గా మొన్న పిలిచి మాట్లాడాము. వాళ్ళకి యాక్చువల్గా ఇద్దరు మెడికల్ కాలేజీ కడుతున్నారు. మెడికల్ కాలేజీ కట్టే దాంట్లో భాగంగా రేపు ఫిబ్రవరి 1కి ఇద్దరిని 50-50 బెడ్స్తో ఫస్ట్ హాస్పిటల్ నిర్మించుకున్నాం విత్ ఎమర్జెన్సీ కేర్. వాళ్ళిద్దరు కూడా విట్ అండ్ ఎస్ఆర్ఎం ఇద్దరు కూడా 50-50 బెడ్లతో 50 బెడ్స్ ఉండే విధంగా, అంటే వాళ్ళది యాక్చువల్గా 150 ఇంటేక్.
గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలో విట్ విశ్వవిద్యాలయం వారు గ్రీవెన్స్ సెల్ మరియు మీడియా గ్యాలరీ భవనాన్ని నిర్మాణం చేసేందుకు నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు ఎస్పీ ఎస్ సతీష్ కుమార్, విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మరియు రిజిస్టర్ డాక్టర్ జగదీష్ చంద్ర ముదిగంటి మొదలగు వారు శుక్రవారం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.